ఒక కుటుంబ యజమానికి కానీ లేదా నీకు నువ్వుగా కానీ నీ బద్దకాన్ని వదిలించుకోకపోతే దాన్ని ఎఫెక్ట్ ఎక్కడి వరకు చూపిస్తుందో తెలుసు ఒక కుటుంబ యజమానికి బద్ధకం ఉందనుకోండి ఎఫెక్ట్ ఎక్కడివరకు చూపిస్తుంది నిన్ను కట్టుకున్నందుకు ఆ ఇంటి ఎల్లాలకి టైంకి గుప్పిడి మెతుకులు దొరకవు చండాలు కూడా గుర్తుపెట్టుకో నీ గర్భాన్ని పుట్టినందుకు వాళ్ళకి సరైన బట్ట దొరకదు బద్దక వస్తుందా గుర్తుపెట్టుకో చివరికి నువ్వు కుటుంబానికి ఉన్నది ఆ దరిద్రం కూడా తిరుగుతుంది ఆ స్వామర్థం ఇల్లంతా పడుతుంది నీతో పోద్దా నీ నెక్స్ట్ జనరేషన్ మీద కూడా ప్రభావం పడుతుంది భైబుల్ ఎంత తిరుగుతుంది ఎవరికి గుప్పడి మెతుకులు సంపాదించడం చేతు కదా నేను నమ్ముకునే భార్య ఉంది నీ నమ్ముకుని పిల్లలు ఉన్నారు నీ నమ్ముకున్న కుటుంబం ఉంది అరే రే పొద్దు నీళ్ళకి ఏదన్నా ప్రాబ్లం వస్తే సడన్గా ఆరోగ్యాలు ఒకలా ఉండవు ఏదన్నా సడన్గా ఏదన్నా అనారోగ్య సమస్య వస్తే ఎవరి దగ్గరకు పోయి భిక్షాటం చేయాలి కనీసం సేవింగ్స్ ఉండాలని నీకు తెలీదు కనీసం సేవింగ్స్ నీకు చేయాలని తెలియదు రేపొద్దున ఏదన్నా ఏదన్నా ఏ వరదో ఏ తుఫానో ఏ ఏదో ఒక ప్రమాదం వస్తే సడన్గా అంతా ప్రమాదం రాష్ట్రానికో జిల్లానికో మండలానికో పడితే వారం రోజులు కూర్చున్న పర్లేదన్నా కనీసపు ధీమాగా సంపాదించే వైఖరిని కొద్దు నేను అడుగుతున్నాను సీమలు చూడు ఎండాకాలం అంతా సీరియస్ వర్క్లో ఉంటాయి సరిగ్గా వాడికి వర్క్ చేయలేని టైంలో ఈ అంతా తీసుకుంటూ రెస్ట్ టైంలో ఉంటాయి మనం మనం ఎలాంటి చెప్పండి కష్టపడే టైంలో రెస్ట్ అంటాం ఏ కష్టపడ్డానికి సమయం లేనప్పుడు వర్క్ అంటాం ఇప్పుడు ఎవడెత్తాడు నీకు వర్క్ ఇస్తాడు నీకు వర్క్ ఎవడ కరోనా టైంలో అన్నాట ఉద్యోగం కొట్టేది కానీ కరోనా వచ్చింది అన్నాడు కరోనా వచ్చిన వల్ల కొట్టలేకపోయాడట ఇంకానే ఇంకానే ఎవరెస్ట్ వచ్చేసింది వచ్చేసింద నేను అడుగుతున్నాను ఏ నేను అడుగుతున్నాను బద్దకస్తుడు కారణాలు చెప్తాడు బద్దకస్తుడు వాతావరణాన్ని అంకెడతాడు బద్దకస్తుడు వాడి టాలెంట్ని వాడు మర్చిపోతాడు బద్దకస్తుడు చివరికి ఏమైపోతాడు చెప్పినా ఏ మాట అంటున్నందుకు ఏమనుకోకండి వాడు యూజ్లెస్ ఫీలో అయిపోతాడు యూజ్లెస్ అంటే వాడికి వాడు కూడా ఉపయోగపడతాడు అదే సామెతల గ్రంథం అదే సామెతల గ్రంథం తొమ్మిది వచ్చి నుంచి కొనసాగిద్దాం సోమరి ఎందాకా నువ్వు పండుకొని నువ్వు ఎప్పుడు లేస్తారు నువ్వు ఇంకా కొంచెం నిద్రపోతానని కొంచెం కునికిదనని కొంచెంసేపు చేతులు ముడుచుకొని పడుకుందనని నువ్వు అనుకుందువు అందుచేత దోపిడిగాడి వచ్చినట్లు దారిద్రముని ఎద్దకు వచ్చును ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ వద్దకు వచ్చును అంటే భయమే స్నేహ పదాలు చదువుతున్నప్పుడు ఏమని రాసాడు చూడండి సోమరి ఎందాక నువ్వు పడుకుందువు ఎప్పుడు నిద్రలేస్తావు సామరో స్వామరుడు ఏమనుకుంటాడట లెగరా టైం అయిపోతుంది జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ డిస్టర్బ్ నేను ఫైవ్ మినిట్స్లో ఏమైపోద్దురా ఫైవ్ మినిట్స్లో ఏమైపోద్ది ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత కూడా అలాగ ఉంటుంది ఫీలింగ్ ఉండదు అలారం పెట్టుకుంటాడు అలారం గడేస్తాడు ఎందుకు పెట్టుకున్నారా కడేసి మళ్ళీ అలారం గడేసి కట్టే మళ్ళీ పడుకో మళ్ళీ ఇస్తాడు మళ్ళీ అలారం మళ్ళీ కడదు అలారం మళ్ళీ అలారం కడదు అలారం పెట్టుకోవడం కట్టేందుకు ఈ ఫైవ్ మినిట్స్లో అడుగుతున్నాను ఏమవుద్ది ఫైవ్ మినిట్స్లో ఏమవద్దు ముందున్న బద్ధకమే మళ్ళీ ఉంటుంది మళ్ళీ ఉన్న బద్దకమే మళ్ళీ ఉంటుంది నువ్వు ఎన్ని గంటలు వేసినా ఆ ఫైవ్ మినిట్స్లో నీకు నిద్ర రాదు ఆ బద్ధకమే కొనసాగుతా బైబుల్ అందే ఈ సోమర్తనానికి మరో కారణం ఏంటి చెప్పినా ఎక్కువ నిద్రపోవడానికి చూస్తున్నారు నిద్రపోవడానికే చూస్తున్నాను సగం రోగాలు దేనివల్ల వస్తాయి చెప్పిన నిద్ర లేకపోతే వస్తాయి సగం రోగాలు దేనివల్ల వస్తాయి చెప్పినా ఎక్కువ నిద్ర వస్తాయి బ్యాలెన్స్ ఉండాలి అంటున్నాడు దేవుడు ఎక్కువ నిద్రపోయిన రోగాలు వచ్చేస్తాయి సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్లు చూసారా శరీరాన్ని అలా కదపకుండా అలా ఒక సుప్తా వ్యవస్థలో మనం అలా పడుకుని ఉంటే ఈ మీద ఏమొస్తాయంట కురుపులు వస్తాయంట బాడీని అటు ఇటు కదపమని అది సిప్టమ్స్ మనకు తెలియకుండా నిద్రలేస్తాడట ఇలా తిరగమని ఇలా తిరుగునందుకు మనకు తెలియకుండా ఇలా పడుకున్నాను ఇలా తిరుగుంటాం తెలియవారు ఎందుకు నీకు తెలియపోయింది తిరుగుతావు దానికి తెలుసు కదపకుండా అలాగుండు తపస్సు చేసేద్దరు కొంతమంది కూర్చుని అలాగుండు కింద సెగ్గట్లు వచ్చేస్తే కదపాలి దేనికి ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలి రెస్ట్ ఎక్కువైనా ప్రమాదమే రెస్ట్ తక్కువైనా ప్రమాదమే ఇక్కడ నిద్ర వదిలేరా దరిద్రుడు అని చెప్తుంది ఆ నిద్ర వదిలే ఆ నిద్రలోంచి లే ఇంకా కొంచెం నిద్రపోతునని ఇంకా కొంచెం ఇంకొంచెం ఇంకొంచసేపు చేతులు ఆ ఎలా పడుకుంటారు అడ్డా ఇలాగా బెల్లి బేబీ లాగా ఎలా పడుకుని తలగాడ దగ్గర నా ఎలా చెవిలోని ముక్కులో కరెంట్ పోయి లే మా గాడు పది గంటల వరకు పడుకుంటున్నావు మగాడు ఇంత బద్ధకంగా ఉంటున్నాను నువ్వేం ఎరగ తీసావని ఇంత రెస్ట్ తీసుకుంటున్నావు నీకు రెస్ట్ తీసుకోవడానికి నీకు రైట్స్ ఏంటి అని అడుగుతున్నాను నీకు రెస్ట్ తీసుకోండి నీకు రైట్ ఏంటి నేను తలిసిపోయాను కనుక రెస్ట్ తీసుకున్నాను నాకు నీకు రైట్ ఉందా బైబిల్ అంది నీకు రెస్ట్ తీసుకోవడానికి రైట్స్ లేవు అసహించుకుంటాను వేసిస్తాను మరణకరమైన పాపాల్లో అసూ ఒకటైతే మరణకరమైన పాపాల్లో బద్ధకం ఒకటి నెక్స్ట్ బద్ధకం వల్ల ఏమవుద్ది కిందికి చెప్తున్నాడు ఇంకా కొంచెం నిద్ర నిద్రపోదు అని కిందికి చెప్తుంది అందుచేత దోపిడిగాడి వచ్చినట్లు దరిద్రం వస్తుంది బద్దకొస్తులు ఇంటికి ఏమొస్తుంది చెప్పండి దరిద్రం వస్తుంది ఏంటోనండి మాకు అన్ని కష్టాలు వచ్చేస్తున్నాయి అంటే ఎందుకు వస్తే చెప్పు ఏంటో అండి మాకు ఏది కలిసి రావట్లేదు ఎందుకు కలిసి రావట్లేదు చెప్పు ఏంటోనండి మాకు ఆర్థిక అభివృద్ధి లేదంటే ఎందుకు రావట్లేదు చెప్పు నీ బద్ధకం వల్లే నీకు అప్పులు నీ బద్ధకం వల్లే నీకు రాగాలు నీ బద్ధకం వల్లే నీ కుటుంబానికి దరిద్రం నీ బద్ధకం వల్లే నీ కుటుంబానికి సీడ పీడ నీ కుటుంబానికి దోపిడీగాడు వచ్చినట్టు దరిద్రం వస్తుంది ఇంటికి ఆయుధురాడంటే కత్తి లేసుకుని అక్కడి మీదకి వస్తే ఎలా ఉంటుందో అలా లేమి లేమంటే అన్నం దొరకని పరిస్థితులు వస్తున్నాయి ఆదివారం వస్తే ఒక కూరకొని లేని పరిస్థితి నీకు ఒక బట్ట పండుగ వస్తే బట్ట లేని పరిస్థితి ఎందుకు బద్దకం బద్ధకం బతకం అడుగుతున్నా అండి రోజుకి ఐదు వందలు తెచ్చుకున్న ఇంటికి పోయి రోజుకి ఐదు వందలు తెచ్చుకున్న బయటికి పోయి రోజుకి ఐదు వందలు తెచ్చుకుంటే నెలకు పదిహేను వేలు అవుతాయండి రోజుకి వెయ్యి రూపాయలు తెచ్చుకుంటే చెప్పండి ముప్పై వేలు అవుతాయండి రోజుకి రెండు వేలు తెచ్చుకుంటే నెలకు అరవై వేలు అవుతాయండి నువ్వు కదిలితే ఎంతో వస్తుంది నువ్వు కదిలేదేది నువ్వు చేసేదేది నువ్వు ఎక్కడైనా కష్టపడేది ఏది నువ్వేదో పెద్దరగ తీసినట్టు కొంతమంది ఉంటారండి చూసినట్టు చూసినట్టునే అదే అలా ఏరా ఎక్కడికి వెళ్ళదంటే అంటే కొంచెం డాక్టర్ గారు ఎక్కడికి వెళ్ళొద్దన్నారు లెఫ్ట్ సైడ్ రాత్రి నొప్పి గంజి ఎక్కువ తాగిస్తుంటావు గ్యాస్ ఎక్కువైపోయి ఉంటుంది నొప్పిగుందంట నొప్పిగుందంట మబ్బుగా ఉందంట ఎందుకు అలా ఉందంట చెప్పండి బద్ధకం అంట బద్దకస్తులు ఏం చేయాల చెప్పిన ఏం చేయాలండి వెళ్తావు టెన్ కేమ్ ఆగితే కొరడి శనకాల ఆగితే కొట్టేయాలి టెన్ కేమ్ ఆగరే చచ్చిపోదా ఆగేవండి నడు కోటాలి వారం రోజులు ఆకుండా పరిగణించాలి మొత్తం గాల్లోకి తేలిపో అప్పుడు కానీ నీకు కుదరదు బద్దకం గుర్తుపెట్టుకున్నాను ఎక్కువ నిద్రపోతే ఏం పడవద్దు చెప్పనా మన ఫిట్నెస్ కూడా పోతుంది గుర్తుపెట్టుకున్నాం అలా ట్యాంక్ ఇలా ఎదురుకు వచ్చేస్తుంది చాలా సి అండి నేను అంటున్నాను మొగ్గు పట్ల ఉండకూడదండి నేను సిరీస్ చెప్తున్నాను ఉంటే మళ్ళీ చెప్తున్నాను ఉంటే రోగాలకు నిలయం గుర్తుపెట్టుకున్నాడు పొట్టతున్నప్పుడు తగ్గించాలి చే పొట్ట రావడం తగ్గించాలి పనికి తగ్గ తిండి తినట్లేదు తిండి తగ్గ పని చేయట్లేదు అని అర్థం అని బాడీ చెప్తున్నారే నీకు పొట్టేస్తుందని చెప్తుంది పని చేయి పనికి తగ్గ తిండి తినే ఎక్కువ నిద్రపోయినా హెల్త్ పాడైపోతుంది టైం వేస్ట్ అయిపోతుంది నెక్స్ట్ మనీ వేస్ట్ అయిపోతుంది నెక్స్ట్ టాలెంట్ వేస్ట్ అయిపోతుంది